హలో, ఇవాల్టి వీడియో అయితే మునక్కాయ టమాటా కర్రీ నేను ఎలా చేస్తానో చూపిస్తా చూడండి. కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసిన. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకున్న. జీలకర్ర కొంచెం చిటపటలాడుతుంటే ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకున్న మగ్గాలి. మగ్గడానికి నేను ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేస్తా కొంచెం. ఆనియన్స్ ఫ్రై చేసి అవి అవి ఫ్రై అయ్యేసరికి అయితే నేను ఇక్కడ టమాటాలు కట్ చేసుకొని పెట్టుకుంటా. నేను ఎక్కువ గ్యాస్ దగ్గరనైతే ఎక్కువ టైం తీసి ఉండను, అన్నీ ఒకేసారి చేసి చేసుకుంటా. ఈ కర్రీకి మేము చింతపండు కొంచెం చింతపండు గుజ్జు తీసుకుంటా నేను. పులుపు ఎక్కువ తింటాం మేము, బాగుంటుంది. కొంచెం రెండు రెక్కలంతా అయితే చింతపండు నానేసుకొని పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు మగ్గిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటా. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఫ్రై చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుంటా. టమాటాలు మగ్గిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని పెట్ పెట్టుకుందాం. టమాటాలు కొంచెం అటు ఇటు కలుపుకొని అవి మగ్గేంత వరకు మూత పెట్టి అయితే ఉంచుదాం. మధ్యలో మధ్యలో కలపాలి, కలవకపోతే అడుగంటిపోతుంది మొత్తం. అల్లం పేస్ట్ ఫస్ట్ వేసినాం కదా, అడుగంటుతుంది. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మునక్కాయలు వేద్దాం. మునక్కాయలు మొత్తం నేను నీట్గా పొట్టు తీసేస్తాను, మొత్తం ఏం ఉంచను. అదంతా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకుందాం. ముక్కలు కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. కొంచెం మంచిగా మగ్గాలి మునక్కాయలు. మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని అడగంటిందా లేదో చూసుకొని కలుపుకొని కారం కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నా.
ఆ,
కారం కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకుందాం. వేయంగానే చింతపండు గుజ్జు పోయకుండా కొంచెం కారం కూడా ఉడికితే మంచిగా అనిపిస్తుంది. అన్నం కూర ఒకేసారి చేసేస్తాను నేను. కారం తక్కువైనట్టు అనిపిస్తుంది, అందుకే కొంచెం వేసుకున్నా. ఇప్పుడైతే చింతపండు రసం పోసేసుకుంటున్నా కొంచెం. ఎక్కువగా వేయద్దు, లైట్గా పోసుకుంటే సరిపోతుంది. చింతపండు గుజ్జు పోసుకొని ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, అయ్యే సరిపోతాయి. కొంచెం ధనియాల పొడి, కొంచెం చిటికెడంత ఒక మసాలా ఇందులోనే వేస్తా, అన్నిట్లో వేయను. కొంచెం మసాలా, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కర్రీ రెడీ అయింది.